అనంతగిరిపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలల్లో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. హాస్టల్ ఫుడ్ పాయిజన్ కావడంతో విద్యార్థులు గత రెండు రోజుల నుంచి అనారోగ్య సమస్యతో బాధపడగా శుక్రవారం పద్నాలుగు మంది విద్యార్థులను వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. వారి వాంతులు, విరోచనాలతో బాధపడుతుండగా డాక్టర్లు చికిత్స అందిస్తున్నారు. అయితే వసతి గృహంలో అపరిశుభ్రంగా ఉండడం, మరుగుదొడ్లు కంపు కొట్టడం కూడా ఒక కారణమని విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు పేర్కొంటున్నారు. అధికారులు పాఠశాలలను సందర్శించి పరిశీలిస్తే అసలు విషయాలు బయటపడతాయని పేర్కొన్నారు.
అనంతగిరిపల్లి హాస్టల్లో విద్యార్థులకు గత మూడు రోజుల నుంచి మోషన్స్ జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఫుడ్ సౌకర్యం సరిగ్గా లేక విద్యార్థులు మోషన్స్ అవుతున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కానీ క్లాస్ టీచర్ కానీ చెప్పడం జరిగింది. అయినా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ వాళ్ళు తగ్గిపోతారని చెప్పేసి అక్కడనే టాబ్లెట్స్ ఇచ్చి వాళ్ళతో మాట్లాడి తల్లిదండ్రులకు చెప్పకుండా వాళ్ళ వాళ్ళే ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అకస్మాత్తుగా వాళ్ళకు లూజ్ మోషన్స్ రాత్రి నుంచి చాలా ఇబ్బందులకు గురవుతున్నా ఇంతవరకు స్పందించకుండా పొద్దున వాళ్ళకు చాలా ఇబ్బందులు గురి అవుతుంటే ఇప్పుడు తీసుకొచ్చారు. ఇప్పుడు తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏమి కాలేదు, రాత్రి నుంచే పెడుతున్నా, టాబ్లెట్స్ ఇచ్చినాం, అంతా బాగానే ఉందని చెప్పేసి మొత్తం పదమూడు మంది దాదాపు ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం స్టూడెంట్స్ పద్నాలుగు మంది.
ఎంతమంది మొత్తం?
అక్కడ ఇంకా చాలా మంది విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. అక్కడ టాబ్లెట్స్ వేసుకుని పండుకున్న విద్యార్థులు ఉన్నారు. అయినా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ వెంబడి వచ్చిన నేత సరిగా స్పందించకుండా ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, సరిగా రెస్పాండ్ ఇస్తలేడు. ఏమైందని అడిగితే కూడా ఏం కాలేదు, రాత్రి నుంచే ఇట్లా అయ్యింది, ఇప్పుడు తీసుకొచ్చినామని చెప్పేసి ఇక్కడ నుండి వచ్చినా చెప్తున్నాడు. తల్లిదండ్రులకు చెప్పకుండానేమో వాళ్ళ మభ్య పెడుతున్నారు. తల్లిదండ్రులకు చెప్పారని చెప్తే ఇప్పుడు చెప్తున్నా వాళ్ళు వస్తున్నారని చెప్తున్నారు. కానీ తల్లిదండ్రులకు నిన్న మూడు రోజుల సంది జరుగుతున్నారు, తల్లిదండ్రులకు విషయం చెప్పకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు.
ఏమైంది జర చెప్పు ఇక్కడ.
కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పైన వాళ్ళ స్టాఫ్ పైన చర్యలు తీసుకుని విద్యార్థులకు నాణ్యమైనటువంటి వైద్యం అందించాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే.
నిన్న నిన్న మొన్నటి దినమున నాలుగు మందిని తీసుకుపోవడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్కు. నిన్నటి దినమున ఆరు మందిని తీసుకుపోవడం జరిగింది.
మొత్తం ప్యూర్ ఎవరు పట్టించుకోలేదంట.
వాళ్ళకందరికీ కూడా గ్లూకోజ్ పెట్టి పంపించడం జరిగింది.
ఇంత పడుతుంది ఇప్పుడు ఫోన్ చేస్తే.
ఒక నిమిషం ఆగు. పంపించడం జరిగింది. సో ఇమీడియట్గా ఏం చేసినామంటే నిన్న రాత్రే మనం డిఎంహెచ్ వారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మార్నింగ్ సార్ గారు వచ్చి మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇది ఎందుకు జరిగింది సార్ అనే విషయం నేను హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నప్పుడు డాక్టర్ అడిగితే, సార్ ఇది వైరల్ ఇన్ఫెక్షన్ అయి ఉంటుంది ఖచ్చితంగా, ఎక్కడి నుంచో మీకు ఇన్ఫెక్షన్ లోపలికి వచ్చింది కాబట్టి ఇది జరిగింది సార్ అంటారు. అది వ్యక్తి కావచ్చు, అది నేనైనా కావచ్చు, వర్కర్స్ అయినా కావచ్చు, అది జరిగింది అనే విషయం చెప్పారు. వాళ్ళు యాభై తొమ్మిది మంది పిల్లలకు బ్లడ్ శాంపుల్ తీసుకున్నారు. ఆ రిపోర్ట్ వస్తుంది.
సార్ ఫుడ్ పాయిజన్ అని అంటున్నారు డాక్టర్ గారు.
నేను చెప్పేది అదే, ఫుడ్ పాయిజన్ అనేటటువంటి డాక్టర్ అయితే మాకైతే చెప్పారు, నాకు చెప్పింది వైరల్ ఇన్ఫెక్షన్ చెప్పి.
ఇప్పుడు నాతో మాట్లాడారు సూపరింటెండెంట్.
అయ్యి యాభై తొమ్మిది మంది ఇప్పుడు రిపోర్ట్ వస్తుంది కదా. ఫుడ్ పాయిజన్ ఉన్నప్పుడు ఎక్కడ ఫుడ్ పాయిజన్ అయినా అనేది కూడా మీరు చూసుకోవచ్చు.
అంటే రాత్రి ఏదో కంపు కొట్టిన పెరుగు పెట్టినారని అంటున్నారు వాళ్ళు.
ఇది నేను రాత్రా నేనున్నా, నేనే ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో పెట్టను.
పెరుగన్నం పెట్టినారు
నేను మీకు ఇచ్చే హామీ ఏంటి తెలుసా? నేనున్న కాడ తప్పు జరగనివ్వను.
అంటే డాక్టర్ కూడా అదే అంటున్నారు, పిల్లలు కూడా అదే అంటున్నారు, పెరుగుదే తిన్నాము.
నిన్న రాత్రి నిన్న రాత్రి లేదు, ఎందుకంటే నేను ఉన్నా కదా రాత్రి, నేను ఉండి పెట్టించిన కదా, నేను వచ్చిన వాళ్ళ కొరకు నేను రాత్రి.
పేరెంట్స్ లోపలికి ఎందుకు రానివ్వరు సార్?
పేరెంట్స్ రానియకపోవడానికి కారణం ఒకటి, నేను పేరెంట్స్ను రమ్మని చెప్పేది ఆఫ్టర్ త్రీ థర్టీ. ఎందుకంటే ఇన్స్ట్రక్షన్ అవర్ మనకు ఉంటుంది. ఇన్స్ట్రక్షన్ అయిపోయే మధ్యలో వస్తే పిల్లలు డిస్టర్బ్ అవుతారు కాబట్టి త్రీ థర్టీ తర్వాత ఫోర్ ఓ క్లాక్ రండి, నేను మాట్లాడతానే విషయం చెప్తాను. వీళ్ళు మార్నింగ్ వచ్చి అప్పుడు ఉంటారు. కొన్ని సందర్భాల లోపల క్లాస్లో ఉన్నాడని చెప్తారు, కొన్ని సందర్భాల్లో నేను ఉండా కాబట్టి నేను లేననే విషయం చెప్తారు. కాబట్టి కొంచెం వాళ్ళకి బాధ అవుతుంది ఇమీడియట్ రియాక్షన్ లేకపోతే జరిగేది. పేరెంట్స్ని మేము ఎప్పుడూ అవమానపరిచే పరిస్థితి రెసిడెన్షియల్ ఉండదండి. ఎందుకంటే
మొత్తానికి
మీ దగ్గర ఉన్న సార్, మీ హాస్టల్ ఉంది సార్,
సెకండ్ సాటర్డే ఉంటుంది.
ఫుడ్ పాయిజన్ కాదంటారా సార్?
మీ హాస్టల్ ఉంది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.